ఈ నెల 11న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పొదిలి పర్యటన సందర్భంగా జరిగిన ఘర్షణలో అరెస్ట్ అయి దర్శి సబ్ జైల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలను వారి కుటుంబాలను ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు పరామర్శించి వారికి అన్ని విధాలా అండగా ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు మార్కాపురం ఇన్ఛార్జి అన్నా రాంబాబు, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ వైసీపీ నాయకులు ఉన్నారు.
తల్లి, మేము ఉన్నాము. బెయిల్ ఏమంటే మూవ్ చేస్తాం, 2-3 రోజులు వచ్చేస్తే ధైర్యంగా ఉండండి.
ఎన్ని ఏం లేదు, మనమేం తప్పు చేయలే, వాళ్ళు దుర్మార్గానికి పాల్పడ్డారు. దానికేం మనం ఆందోళన పడాల్సిన పనిలే.
రాత్రి 3 గంటలకు సార్ వాళ్ళు
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని శివప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి అన్నారాంబాబు దగ్గర నుంచి మిగిలిన ఇన్ఛార్జీల వరకు అందరూ మీకు అండగా ఉన్నారు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంది. మీరేమి అధైర్యపడాల్సిన పల్లె, ఇబ్బంది పడాల్సిన పల్లె, సరేనా?
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా.
కోర్టుకు సంబంధించినవన్నీ కూడా మేము చూస్తున్నాము, ఇబ్బంది ఏముండదు, మేమందరం చూస్తున్నాము, ఇబ్బంది లేదు.
మూవ్ చేస్తాను, బెయిల్ మూవ్ చేస్తాను. నేను పోయిన తర్వాత మీరు కలవండి.
సరే అన్న.
తర్వాత కల్పిస్తారు.